అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నువ్వులు బెల్లంతో మనం పొడి చేసుకుందాము. ఈ పొడి హెల్త్కి చాలా ఇంపార్టెంట్. దీనికి కావలసిన వస్తువులు: ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లము, రెండు యాలకులు. దీనికి సరిపోయే ఇంగ్రీడియంట్స్. వీటిని బాండల్లో నువ్వులు వేసుకొని ఒక కప్పు దోరగా వేయించుకుందాము. అవి చిటపటలాడేంతవరకు సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం అన్నమాట. చిటపటలాడినాయి కదా, ఇంకా ప్లేట్లో తీసుకొని చల్లార్చుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుంటాము. మిక్సీలో వేసుకున్న తర్వాత దాంట్లో రెండు యాలకులు వేసుకుందాం. రెండు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకుంటాము. పట్టినాం కదా, మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో సరిపోయేంత బెల్లం, అంటే తీపి సరిపోతుంది ఒక కప్పుకి ఒక కప్పు, మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. మిక్సీ తిప్పుకోవాలన్నమాట. అంతే, నువ్వుల పొడి రెడీ అయిపోతుంది. ఇది రక్తహీనత తగ్గిస్తుంది. తర్వాత చాలా బలంగా ఎముకల్ని బలంగా చేకూరుస్తుంది. జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది ఈ దీంట్లో నువ్వుల్లో. అందుకని దీన్ని డైలీ ఒక స్పూను మీరు తినండి, పిల్లలకి తినిపించండి. హెల్త్కు చాలా ఇంపార్టెంట్ కదా. ఈ పొడి ఎవరు పెట్టిండ్రు చూడండి, ఇది చాలా బాగుంటుంది.